సుల్తానాబాద్ పట్టణంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొన్నారు. చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, సోమవారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘ 129వ సర్వసభ్య సమావేశానికి హాజరు కావడం జరిగింది. సుల్తానాబాద్ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం, ఈ సంఘాన్ని చైర్మన్ శ్రీగిరి శ్రీనివాస్ ఎంతో అభివృద్ధి చేశారని, ఇంకా ముందు ముందు పాలకవర్గం, చైర్మన్ కలిసి ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. సంఘం ద్వారా రైతులకు ఎలాంటి ఇబ్బందులు కాకుండా అన్ని రకాల ఎరువులు, సీడ్స్ అందిస్తున్నారని పాలకవర్గాన్ని ఘనంగా అభినందించారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు.
49 లక్షలు కలవు. సంఘ సభ్యులందరూ వాయిదా మీరకుండా రుణం చెల్లించవలసిందిగా కోరుచున్నాము. మా యొక్క పాలకవర్గం సహాయం కర్షక మిత్ర రుణాలు, మార్టిగేజ్ రుణాలు ఇచ్చి ఉన్నాము. ఈ ఆర్థిక సంవత్సరం క్రాప్ లోన్స్ నిర్ణీత సమయంలో చెల్లించిన సభ్యులకు 3% వడ్డీ రాయితీ 12,18,595 రూపాయలు రావడం. మన రాష్ట్ర ప్రభుత్వం రైతుల శ్రేయస్సు దృష్ట్యా రుణమాఫీ చేయడం జరిగినది. మన సంఘంలో రుణం గట్టెపల్లి, కదంబపూర్, కాట్నపల్లి గ్రామాలలో నిర్వహించి 26 మన సంఘం ఎరువుల వ్యాపారం 65,34,385 చేయడం జరిగినది. ఐఎస్ఐ వాటర్ ప్లాంట్ 6,24,297 చేయడం జరిగినది. సూపర్ చేయడం జరిగినది. పెస్టిసైడ్ వ్యాపారం 1,24,167 చేయడం జరిగినది. మన సంఘం ద్వారా రైతులకు లాభం చేకూర్చాలనే సదుద్దేశంతో వాటాదానంపై 6%
శ్రీగిరి శ్రీనివాస్ గారు, వారితో పాటు
అదేవిధంగా మన ముఖ్య అతిథి అయినటువంటి పెద్దలు.
పట్టుకోకుండా అమ్మా, ఇటు చూడండి, పట్టుకోకండి మీరు. మీరు పట్టుకోకండి, కనబడరు. ఇటు చూడండి.
అదేవిధంగా ఇఫ్కో బాలాజీ గారు కూడా మనకు చక్కని సందేశం ఇచ్చారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. కొంతమంది వయోరీత్యా చనిపోయినందున వారి యొక్క లోన్లు వాళ్ళ వారసులకు బదిలీ చేయాలని మరియు మా సహకార శాఖ వారి, బ్యాంకు వారి ఆదేశానుసారం మరి వారి వారసులకు బదిలీ నోటీస్ ఇచ్చి బదిలీ చేయాలని తీర్మానించడం జరిగింది. దీన్ని కూడా మీరు చప్పట్లతోటి ఆమోదించవలసిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రుణమాఫీలో మన సంఘానికి 1624 మంది, 1600 మంది పైన ఉంటే 1154 మంది.
పార్టీ ఆధ్వర్యంలో వరంగల్ రైతు డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, ఆనాడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆనాడు కాంగ్రెస్ పార్టీ హామీ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 9 నెలల దాదాపు 4 నెలలు ఇవాళ ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎన్నికల కూడా దాదాపు 4 నెలలు ఉంది. అంటే మీరందరూ ఒకసారి ఆలోచన చేయాలి, రైతు సోదరులు ఆలోచన చేయాలి. ఆనాడు అప్పటి ఉన్నటువంటి ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉంది. 2014 సంవత్సరంలో అప్పటి పార్టీ, అప్పటి నాయకుడు, అప్పటి ముఖ్యమంత్రి రైతులకు ఏకకాలంలో 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తామని చెప్పి 2014 నుండి 19 వరకు 4 సార్లు రైతు రుణమాఫీ చేస్తే ఏ రైతు కూడా రుణమాఫీ జరగలే, కనీసం వడ్డీ మాఫీ కాలే. మళ్ళీ 2018 సంవత్సరంలో.